దేవుడు చేసేటువంటి పనేంటో తెలుసా? దేవుని పాదములు యొద్దకొచ్చి దేవుని పాదములను పట్టుకునేవాడు. మనం పట్టుకుంటున్నామా ఈనాడు దేవుని పాదములను? దేవుని పాదములను పట్టుకుని మన క్షమాపణ మనము పొంది దేవుని సన్నిధానములో నడవాలనేటువంటి ఆలోచన మనకుందా? మన జీవితాలు, మన స్థితిగతులు, మన ప్రవర్తన, మన నడవడిక, మన జీవన విధానము, శైలి లోకానుసారమైపోయే బ్రతుకుతున్నాం. ఈ లోకంలో ఉన్న వాటిని ఎక్కువగా మనం ఆశిస్తున్నాం. దేవుని కొరకు ఆయన మట్టుకు మనం ఏమి చేయగలుగుతున్నాం? ఇంతమంది మనము క్రీస్తు రక్తములో కడగబడాం కదా, ఆయన కొరకు అంటూ మనము ఏమి చేయగలిగాం అనంటే ఏమి చేయలేదు. మన కొరకే మనం చేసుకుంటూ బ్రతికేస్తున్నాం ఈ లోకంలో. మన బిడ్డల కొరకు, మన కొరకు, మన భార్య కొరకు, మన కుటుంబీకుల కొరకు, మన చుట్టుపక్కల ఉన్న వారి కొరకే సంపాదించాలని, ఆస్తులను కూడగట్టాలని, ఎంతో ధనాన్ని సంపాదించి లోకములో గౌరవంగా బ్రతకాలని మనము ప్రయత్నం చేస్తూ ఈ లోకములో ఉన్న వాటి కొరకు పరిగెడుతున్నాం. కానీ దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం?